రైట్, ఇక మనకి ప్రధాన వార్తగా చూస్తే మొన్న ఒక ముగ్గురు మంత్రులకి మంత్రివర్గంలో చోటు కల్పించారు, ఒక ముగ్గురు ఎమ్మెల్యేలకి. సో వాళ్ళకి ఏం శాఖలు ఉంటాయా, శాఖల మార్పులు ఏమైనా జరగబోతున్నాయా, క్యాబినెట్ రీషఫిల్ జరగబోతుందా, లేకపోతే భట్టీని హోమ్ మినిస్టర్ పెట్టబోతున్నారా, ఉత్తమ్ని హోమ్ మినిస్టర్ చేయబోతున్నారని పెద్ద ఎత్తున ఒక చర్చ నడిచింది. సో దానిపైన రకరకాల వాదనలు ప్రతివాదనలు ఇవన్నీ నడిచినాయి. సో చివరికి సీన్ కట్ చేస్తే ప్రస్తుతానికైతే శాఖల మార్పు ఏమీ లేదు, ఎవరికున్న శాఖలు వాళ్ళకే ఉంచారు, పెద్ద పెద్ద మార్పులు అయితే ఏం చేయలేదు. కాకపోతే ఈ ముగ్గురికి మాత్రం కొత్తగా శాఖలు కేటాయించారు. ఢిల్లీ నుంచి వచ్చిన వెంటనే సిఎస్ రామకృష్ణారావుతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమావేశం. కొత్త మంత్రులకు శాఖల కేటాయింపుపై సుదీర్ఘ చర్చ. వివేక్కు కార్మిక, ఉపాధి, మైనింగ్, పరిశ్రమల శాఖలు, మంత్రి వాకిటి శ్రీహరికి పశుసంవర్ధక, కల్చరల్, క్రీడా, యువజన సర్వీసుల శాఖలు, అడ్లూరి లక్ష్మణ్కు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ శాఖల కేటాయింపు. కాళేశ్వరం అక్రమాలపై త్వరలో పూర్తి వివరాలు వెల్లడిస్తా, ఢిల్లీలో మీడియాతో ఇష్టాగోష్ఠిలో మాట్లాడిన సీఎం రేవంత్. సో ఈ ముగ్గురికి మంత్రి పదవులు ఇచ్చారండి. అందులో వివేక్ వచ్చేసి కార్మిక, ఉపాధి, మైనింగ్ మరియు పరిశ్రమల శాఖలు. ఇక మంత్రి వాకిటి శ్రీహరికి వచ్చేసి పశుసంవర్ధక, కల్చరల్, క్రీడా, యువజన సర్వీస్ శాఖలు. అడ్లూరి లక్ష్మణ్కి ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ శాఖల కేటాయింపు. దీని గురించి కూడా పెద్ద ఎత్తున చర్చ కాదు, రచ్చ నడుస్తుంది బయట. అంటే కేవలం రెడ్లు కావచ్చు, వెలమలు కావచ్చు, ఇలాంటి వాళ్ళకి మాత్రం పెద్ద పెద్ద అంటే ఇంపార్టెంట్ కీలకమైన శాఖలు ఇచ్చారు. వీళ్ళకి మాత్రం వీళ్ళు బీసీలు లేకపోతే ఎస్సీ ఎస్టీలు అని చెప్పి వీళ్ళకి పెద్దగా అంతగా ఇంపార్టెన్స్ లేని శాఖ ఇచ్చారు అని చెప్పి కూడా ఒక కామెంట్ వినపడుతుంది. ఇందులో కార్మిక శాఖ తప్ప, నిజంగా చెప్పాలంటే మనం కార్మిక శాఖ తప్ప పరిశ్రమల శాఖ కూడా కొంతవరకు ఓకే. కానీ వాకిటి శ్రీహరికి ఇచ్చిన పశుసంవర్ధక, కల్చరల్, క్రీడా యువజన సర్వీస్ శాఖలు అయితే అసలు ఈ శాఖలు ఉన్నట్టు కూడా ఎవరికి తెలియదు ఇట్లాంటి శాఖలు అయితే. ఇక అడ్లూరి లక్ష్మణ్కి మనం ఎప్పుడూ ముందుగానే ఊహించినట్టు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ శాఖలు కేటాయించారు. దీంట్లో కూడా పెద్దగా చేస్తానికి కానీ ఏం ఉండదు. అంటే నా టు బీ హానెస్ట్ మాట్లాడుకోవాలంటే దీంట్లో సంపాదించుకోవడం కూడా ఏముండదు వీళ్ళకి. మిగతా అదే ఇప్పుడు రెవెన్యూ కావచ్చు, లేకపోతే రవాణా శాఖ కావచ్చు, లేకపోతే ఆర్థిక శాఖ, హోమ్, ఇట్లాంటివన్నీ పెద్ద పెద్ద వాళ్ళకి అంటే రెడ్లకు కానీ ఓసీలకి ఇచ్చినప్పుడు మరి ఈ బీసీలకి, ఎస్సీ ఎస్టీలకి ఎందుకు ఇలాంటి చిన్న చిన్న శాఖలు కేటాయిస్తున్నారు? వీళ్ళకి కూడా ఏదన్నా అంటే ఇప్పుడు మీరు 42% రిజర్వేషన్ తీసుకొస్తున్నాం మేము, బీసీలు అంటే మాకు ఎంతో ప్రేమ, బీసీల మీద మాకు అసలు ప్రేమ పొంగి పొర్లుతూ ఉందని చెప్తున్నప్పుడు మరి బీసీలకు మంత్రి పదవులు ఇచ్చినప్పుడు కొంచెం కీలకమైన శాఖలు కట్టబెట్టాలి కదా. ఇప్పుడు మీరు ఒక హోమ్ మినిస్టర్కి బీసీ ఇచ్చారనుకోండి, అరే చూసారా ఇది మా యొక్క నిబద్ధత, బీసీలను మేము హోమ్ మినిస్టర్ చేసామని చెప్పొచ్చు కదా గట్టిగా. మీరు కూడా ఏదో ఇవ్వాలి ఇచ్చాం తూతు అనిపించుకున్నట్టుగా, తూతు మంత్రంగా చేస్తారు కదా, అట్లా అనిపించుకున్నట్టుగా ఇవ్వాలి అన్నట్టుగా ఇచ్చాం తప్పించి నిజంగా మనస్ఫూర్తిగా మీరైతే శాఖల కేటాయింపు నాకైతే ఏం అనిపించలేదు. మరి ఏం ఉపయోగం లేని శాఖలు కాదు ఇవన్నీ.
వివేక్ ఒక్కరికే కాస్త చెప్పుకోదగ్గ శాఖలు కనపడుతున్నాయి మనకి. మిగతా వాళ్ళందరి పెద్దగా పనికొచ్చే శాఖలు కూడా ఏం కాదు అవి. కొత్తగా మంత్రివర్గంలోకి తీసుకున్న ముగ్గురు మంత్రులకు శాఖలను కేటాయిస్తూ ప్రభుత్వం బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. జి వివేక్కు గనులు, కార్మిక, ఉపాధి శిక్షణ, ఫ్యాక్టరీ శాఖలు, వాకిటి శ్రీహరికి పశుసంవర్ధక, పాడి పరిశ్రమాభివృద్ధి, క్రీడలు, యువజన సర్వీసు, మత్స్య శాఖలు, అడ్లూరి లక్ష్మణ్కు ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, వికలాంగుల సంక్షేమ శాఖలు కేటాయించారు. ఇవన్నీ ఇప్పటివరకు సీఎం రేవంత్ రెడ్డి వద్దనే ఉన్నాయి. కొత్త మంత్రుల శాఖల కేటాయింపు, పాత మంత్రుల శాఖల మార్పులు చేర్పులపై 2 రోజులుగా తీవ్రంగా జరిగిన చర్చ కాంగ్రెస్ వర్గాలు ఉత్కంఠ రేపింది. పాత మంత్రుల వద్ద ఉన్న శాఖలను కొన్నింటిని మారుస్తారని ప్రచారం కూడా జరిగింది. నిన్న గబగబా వాళ్ళని ఢిల్లీ కూడా రమ్మన్నారు అర్జెంటుగా. అయితే ఎవరికీ కేటాయించకుండా ముఖ్యమంత్రి వద్ద ఉన్న శాఖల నుంచే కొత్త వారికి కేటాయించడం వరకే ప్రస్తుత పరిమితం కావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో జరిపిన చర్చల్లో కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయించినట్టు తెలిసింది. ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ వద్ద జరిగిన చర్చల్లో కొందరు మంత్రుల శాఖలు మార్చాలనే ప్రతిపాదన తొలుత వచ్చినట్టు సమాచారం. కీలక శాఖలు నిర్వహిస్తున్న మంత్రుల శాఖలు అటు ఇటు మారవచ్చని పార్టీ వర్గాల్లో ప్రచారం జరిగింది. ఓ కీలక మంత్రి వద్ద ఉన్న ముఖ్యమైన శాఖను మారుస్తారనే ప్రచారం ఎక్కువగా సాగింది. అగ్రనేత రాహుల్ గాంధీతో కూడా దీనిపై చర్చ జరిగింది. ఈ సమావేశం తర్వాత కొత్త మంత్రులకు శాఖల కేటాయింపు వరకే పరిమితం కావాలని నిర్ణయించారు. ఎందుకంటే ఇప్పుడు ఏం జరిగినా అంటే ఖచ్చితంగా శాఖలు మారుస్తారని టాక్ నడిచింది. అంటే ప్రధానంగా వినిపించిన పేరు ఏంటంటే బట్టి దగ్గర ఉన్న ఆర్థిక శాఖని మారుస్తారనే వాదన బలంగా వినిపించింది. సో ఈ టైంలో కొంతమంది మార్చాలని కోరుకున్న వీళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఆలోచించింది ఏంటంటే ఇప్పటికే ఈ ముగ్గురికి కేటాయించినప్పుడే పెద్ద ఎత్తున రాజగోపాల్ రెడ్డి కావచ్చు, సుదర్శన్ రెడ్డి కావచ్చు, మల్రెడ్డి రంగారెడ్డి కావచ్చు, చాలామంది పెద్ద ఎత్తున గొడవలు చేశారు, ధర్నాలు, రాస్తారోకోలు, ఓ పెద్ద కథ అంతా నడిపారు చాలామంది. కానీ మరి ఇక్కడ చూస్తే ఈ టైంలో ఎందుకంటే దాదాపు ఇంకో 1-2 మంత్స్ లోపే స్థానిక సంస్థల ఎలక్షన్స్ కావచ్చు, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కావచ్చు పెట్టుకొని ఈ టైంలో అనవసరంగా కెలుక్కుంటే, అంటే వీళ్ళ శాఖలు మార్చి ఇప్పుడు అనవసరంగా ఒక సీన్ క్రియేట్ చేసుకుంటే పెద్ద ఎత్తున మళ్ళీ గొడవలు అయితే స్థానిక సంస్థలకు వెళ్తే ఇబ్బంది అవుద్దని భావించింది కాంగ్రెస్ పార్టీ. అందుకనే 6 శాఖల్లో ఖాళీలు ఉన్నా కేవలం 3 మాత్రమే భర్తీ చేసి మిగతా 3 తొందరలో ఈ ఎలక్షన్స్ అయిపోయాక భర్తీ చేస్తారట. అంటే ఎవరైతే కొంచెం గట్టిగా గొడవ చేస్తారో, ఎవరైతే మాకు ఇవ్వకపోతే రాజీనామా చేస్తారో అని కొంత ఎవరైతే కొంచెం గట్టిగా సీరియస్గా ఉంటారో అట్లాంటి వాళ్ళని బుజ్జగించారు. ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ మీరు పనిచేయండి, పార్టీ కోసం పనిచేసి గెలిపించండి, అభ్యర్థుల్ని పెద్ద ఎత్తున గెలిపించండి, గెలిచిన వెంటనే మీకు గెలిపించిన వెంటనే మీకు ఖచ్చితంగా మంత్రిత్వ శాఖ ఇస్తామని చెప్పి ఒక మాట ఇచ్చినట్టుగా తెలుస్తుంది. చూడాలి మరి ఎవరికి ఇస్తారో ఎంతవరకు ఇస్తారో.
ఏదేమైనా ఈ బీసీలకి ఎస్సీ ఎస్టీలకి మాత్రం మంత్రివర్గంలో పెద్ద ప్రాధాన్యత అయితే లేనట్టు కనపడుతుంది. ఏదో ఇవ్వాలి నామకే వాస్తే అన్నట్టు ఇచ్చినట్టు కనపడుతుంది. కానీ నిజంగా ఇప్పుడు మీరు పెద్ద ఎత్తున చర్చ జరిగింది కదా నిన్న, హోమ్ మినిస్టర్ ఎవరికి ఇవ్వాలి, హోమ్ మినిస్టర్ ఎవరికి ఇవ్వాలని. ఈ ముగ్గురులో ఒకరికి హోమ్ మినిస్టర్ ఇచ్చి ఉండొచ్చు కదా, బీసీల్లో ఒకరికి హోమ్ మినిస్టర్ ఇవ్వచ్చు కదా, నష్టం లేదు కదా.